నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 98. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆది తల నిమురుతూ నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టింది కృతి. ఉదయ్ వాష్రూమ్ నుండి వచ్చేసరికి వెంటనే ఆదికి దూరం జరిగి తలదించుకుని గోళ్ళు గిల్లుకుంటూ ఉంది. ఉదయ్ చిన్నగా నవ్వుకుని డ్రెస్ వేసుకుని టీ తీసుకుని వచ్చి కృతికి కప్ అందించి తన ఎదురుగా చైర్లాక్కని కూర్చొని తాగుతూ ఉన్నాడు. కృతి దిక్కులు చూస్తూ సైలెంట్గా టీ తాగేసింది. నిన్న అభి వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ, అలాగే వీడి ప్రేమ దూరమైన రోజు. ఆ చేదు సంఘటన తలుచుకుంటూ తలడిల్లిపోతుంటే వాడి బాధ చూడలేక పిల్వేసి పడుకోబెట్టాను. ఉదయ్ మాటలకు బాధగా ఆదివైపు చూసింది కృతి. ఇప్పుడు నీ విషయం చెప్పు, వాడిని ప్రేమిస్తున్నావా అని అడిగాడు ఉదయ్ కప్ పక్కన పెడుతూ. అవును సార్ అంది తలెత్తకుండానే. ఎప్పటి నుండి ప్రేమిస్తున్నావు? చిన్న నవ్వుతూ సూటిగా చూస్తూ అడిగాడు. కృతి కొన్ని క్షణాల మౌనం తర్వాత గట్టిగా ఊపిరి తీసుకుని, మీ దగ్గర దాచేదేముంది సార్, చెప్పేస్తాను. కాలేజీలో ఉన్నప్పటి నుండి సార్. మీరు ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నేను ఫస్ట్ ఇయర్. మా ఫ్రెషర్స్ డే పార్టీకి ఆది సార్ ఈవెంట్స్ మేనేజ్ చేశారు కదా, ఈవెంట్స్ అనౌన్స్ చేయడానికి మా క్లాస్ రూమ్ కూడా వచ్చారు. అప్పుడు చూశాను సార్ని ఫస్ట్ టైం. నవ్వుతూ జోవియల్గా మాట్లాడిన ఆయన మాట తీరు నచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెషర్స్ పార్టీలో యాంకరింగ్ చేయడమే కాకుండా ఒకటి సోలో డ్యాన్స్, ఇంకొకటి అందరూ కలిసి గ్రూప్ డ్యాన్స్ వేశారు. అలా ఆయన్ని చూస్తూ చూస్తూ నాకు తెలియకుండానే ఆయనంటే అభిమానం ఏర్పడింది. కృతి చెప్తుంటే ఆసక్తిగా వింటున్నాడు ఉదయ్. ఆ తర్వాత సార్ని సీక్రెట్గా ఫాలో అయ్యేదాన్ని. మీ క్లాస్కి వచ్చి సార్ని చూసిన తర్వాతే మా క్లాస్కి వెళ్ళేదాన్ని. కాలేజ్ స్పోర్ట్స్ కాంపిటీషన్ ఉన్నప్పుడు మీరు ఆడిన ఫుట్బాల్, బాస్కెట్బాల్, క్రికెట్ ఇలా అన్ని స్పోర్ట్స్ ఏది మిస్ అవ్వకుండా చూశాను. స్పోర్ట్స్ అంటే ఇష్టం ఉండి కాదు, ఆది సార్ కోసం మాత్రమే. ఫస్ట్ టైం ఎగ్జామ్స్ అయ్యాక మీరు ఇండస్ట్రియల్ విజిట్ అని, ప్రాజెక్ట్ అని కాలేజీకి సరిగ్గా వచ్చేవారు కాదు కదా. అప్పుడు ఆది సార్ ఇల్లు తెలుసుకుని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళా. కృతి చెప్తుంటే ఉదయ్ ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి ఆది ఇల్లు కూడా తెలుసా నీకు, ఇంటికి వెళ్ళావా అని అడిగాడు. హా తెలుసు సార్, ఇంటి లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు, బయట నుండే చూసొచ్చేదాన్ని. ఫేర్వెల్ పార్టీ అప్పుడు వారం ముందు నుండే మీరందరూ డ్యాన్స్ ప్రాక్టీస్ చేశారు కదా ఆడిటోరియంలో. ఆ వారం రోజులు ఆది సార్ ప్రాక్టీస్ను చూస్తూనే గడిపాను. ఫేర్వెల్ పార్టీ రోజు ఆయన వెళ్ళిపోతున్నారని చాలా బాధపడ్డాను, ఏడ్చాను కూడా. క్యాప్పై సార్ ఆటోగ్రాఫ్ కూడా తీసుకున్నా. అందరిలో ఒకదానిలా వెళ్ళా కదా, సార్ నన్ను అంతగా గుర్తుపెట్టుకుని ఉండరు. ఆ క్యాప్ ఇప్పటికీ నా దగ్గరుంది. వెలిగిపోతున్న మొహంతో చెప్తున్న కృతిని చిరునవ్వుతో చూస్తున్నాడు ఉదయ్. ఆ తర్వాత కాలేజ్ అయిపోయి జాబ్లో జాయిన్ అయ్యాక కూడా అప్పుడప్పుడు ఫాలో అయ్యేదాన్ని. అది అభిమానమో ఇష్టమో ప్రేమో ఆ ఫీలింగ్ ఏంటో అప్పుడు నాకు తెలీదు. బట్ ఆయన్ని చూడడం నా మనసుకు చాలా హ్యాపీగా అనిపించేది. నేను దొంగ చూపులు చూడడం, ఆ చూపులకు ఎవరో తనని చూస్తున్నారు అనిపించి ఆది సార్ సడన్గా చూడడం, నేను కనపడకుండా దాక్కుని మురిసిపోవడం, ఆ ఫీలింగ్ భలే నచ్చేది సార్.
కాలం గడుస్తున్న కొద్దీ ఆయనపై ఉంది ప్రేమ అని నా చిన్ని మనసుకు అర్థమైంది. నా మనసులో మాట చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నా, కానీ బిడియమో భయమో నన్ను ఆయనకి ఎదురుపడనివ్వలేదు, ఆయనతో మాట కలపనివ్వలేదు. చెప్తే ఏమవుతుందో, చెప్పకపోతే ఏమవుతుందో, ఇలా రోజు నాలో నేనే ఉక్కిరి బిక్కిరి అయ్యేదాన్ని. నేను ఆయన్ని ఎంతగా ప్రేమిస్తున్నానో ఆయనకి చెప్పలేకపోయాను. కానీ నా ఊహలు, నా ఆలోచనలు రోజు తనతోనే ఉండేవి. నా ఫైనల్ ఇయర్ వరకు రోజులు అలాగే హాయిగా గడిచాయి. నా ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయాక ఎలాగైనా ధైర్యం చేసి చెప్పాలనుకున్నా. కానీ అంతలోనే నా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఇంకో 5 డేస్ ఉన్నాయనగా ఫోరం మాల్కి షాపింగ్కి వెళ్ళాను ఫ్రెండ్తో పాటు. ఆ రోజు అప్పటి వరకు నేను కన్న కలలన్నీ నిజం కాలేవని తెలిసిన రోజు, నా హార్ట్ బ్రేక్ అయిన రోజు అని కృతి చెప్తుంటే ఆమె కళ్ళలో కదలాడుతున్న కన్నీళ్లను చూసి ఏమైంది ఆ రోజు అని అడిగాడు ఉదయ్. ఆ రోజే ఆది సార్ లైఫ్లో ఇంకో అమ్మాయి ఉందని తెలిసింది సార్ అని ఆ రోజు జరిగింది చెప్తూ ఉంది కృతి. ఎంతసేపు ఆది, ఎప్పుడొస్తానని ఎప్పుడొస్తున్నావు? లోపలికి వెళ్తున్న కృతి ఆ అమ్మాయి నోటిగుండా ఆది పేరు విని ఎవరు అన్నట్టుగా వెనక్కి తిరిగి చూస్తుండగానే సారీ ఆరు, ఆఫీస్లో లేట్ అయింది అంటూ ఆరు బుగ్గలు లాగి ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి నడుస్తున్న ఆదిని చూడగానే కరెంట్ షాక్ కొట్టిందానిలా అలాగే స్తంభించిపోయింది కృతి. ఆ అమ్మాయి ఆది సార్ లవరా లేదా ఫ్రెండా? మెంటల్ ఎక్కుతున్నట్టుగా అనిపిస్తుంటే నేను మళ్ళీ వస్తానే అని తన ఫ్రెండ్ ఇషా పిలుస్తున్నా వినిపించుకోకుండా ఆది వాళ్ళను వెతుకుతూ వెళ్ళింది కృతి. నవ్వుతూ మాట్లాడుకుంటూ షాపింగ్ చేస్తున్న వాళ్ళిద్దరిని టెన్షన్గా చూస్తూ ఉంది. ఆది టీషర్ట్స్ చూస్తూ, ఓ యారు, ఈ కపుల్ టీషర్ట్స్ భలే ఉన్నాయి, తీసుకుందామా అని అడిగేసరికి ఆరు దగ్గరికి రాగా తనకి పెట్టి చూస్తున్నాడు ఆది. ఆ దృశ్యం చూసిన కృతికి వాళ్ళిద్దరూ కపుల్స్ అని అర్థమై ఆమె గుండె 1000 ముక్కలైంది. కళ్ళనీళ్లతో అక్కడ నుండి బయటికి నడుస్తుంటే కృతి ఆగవే, షాపింగ్ చేయకుండానే వెళ్తున్నా అంటూ ఈషా తన వెనకాల వెళ్ళి ఆపుతున్నా చలనం లేని దానిలా నడుస్తూ బయటికి వెళ్ళిపోయింది కృతి. ఏమైంది దీనికి అని తల కొట్టుకుని తన వెనకాలే వెళ్ళింది ఈషా. ఇద్దరూ ఆటోలో హాస్టల్కి స్టార్ట్ అయ్యారు. కృతి పొంగుకొస్తున్న దుఃఖాన్ని బలవంతంగా ఆపుకొని హాస్టల్కి వెళ్ళగానే ఈషా ఫోన్ మాట్లాడుతూ లోపలికి వెళ్ళగా టెర్రస్ పైకి పరిగెత్తింది. అప్పటికే చీకటి పడి టెర్రస్పై ఎవరూ లేకపోవడంతో అక్కడే కూలబడి తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా కళ్ళ నుండి కన్నీళ్లు చెంపల మీదుగా జాలువారుతున్నాయి. ఆది లైఫ్లో ఆరాధ్య ఉంది అన్న నిజాన్ని తట్టుకోవడం కృతి వల్ల కాలేదు. ఆ రోజంతా ఆదిని తలుచుకుని ఏడుస్తూ అలాగే ఉండిపోయింది కృతి. ఆ బాధలో ఫైనల్ ఎగ్జామ్స్ సరిగ్గా రాయలేదు, ఆన్ క్యాంపస్ ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వలేదు. ఎంఎస్ వెళ్ళడానికి GRE GMAT ఎగ్జామ్స్కి అప్లై చేసినా ఏవీ క్లియర్ చేయక ఆ బాధలోనే ఎంఎస్ చేయాలని ఆమె కల కరిగిపోయింది. ఆ తర్వాత కూడా ఎక్కడో ఒక హోప్తో మనసు ఆగక ఆదిని ఫాలో అయిన కృతికి ఆది ఆరుల ఎంగేజ్మెంట్ గుండె పగిలేలా చేసింది. మరో 2-3 నెలల్లో ఇద్దరికి పెళ్లి జరగబోతుంది అని తెలిసి ఆమె మనసు తల్లడిల్లిపోయింది. అంతటితో తన వన్ సైడ్ లవ్కి ముగింపు పలికి ఆదిని మర్చిపోవాలని డిసైడ్ అయింది. అదే టైంలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిన కృతి ఫాదర్కి పూణే ట్రాన్స్ఫర్ కావడం, తన మదర్ కూడా ట్రాన్స్ఫర్ పెట్టుకోవడంతో చేదు జ్ఞాపకాలతో బరువెక్కిన హృదయంతో పూణే వచ్చేసింది. పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడు అనుకున్న ఆది సార్ మళ్ళీ సంవత్సరం తర్వాత పార్క్లో అలాంటి పరిస్థితుల్లో ఎదురుపడేసరికి నా ప్రాణం పోయినట్టయింది సార్. మళ్ళీ ఎదురైనందుకు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఆయన పరిస్థితి తెలిసి అంతకన్నా ఎక్కువగా కుమిలిపోయాను. ఎలా ఉండేవారు, ఎలా అయిపోయారు అని వెక్కి వెక్కి ఏడుస్తున్న కృతిని చూసి ఉదయ్ ప్రాణం చివుక్కుమంది. అతని కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుని, కృతి ప్లీజ్ ఏడవకు, ఆమె కన్నీళ్ళు తుడుస్తూ ఓదార్చే ప్రయత్నం చేశాడు ఉదయ్. తన పరిస్థితి చూసి దూరంగా ఉండలేకపోయాను. అందుకే మాటిమాటికి మీ దగ్గరకు వచ్చేదాన్ని. ఆయన్ని యాక్టివ్ చేయాలని కావాలని ఆయనతో మాట్లాడేదాన్ని. ఆరాధ్య ఆయన లైఫ్లో ఇప్పటికీ ఉంది అనుకుని నా ప్రేమను ఎప్పుడూ బయట పెట్టలేదు. ఆయన హ్యాపీగా ఉంటే చాలు అనుకున్నాను. ఆ తర్వాత ఎందుకో చిన్న హోప్ కలిగి మీరు కొంచెం ఫ్రెండ్లీ అయ్యాక తన లవ్ గురించి అడిగాను. ఆ రోజు మీరు చెప్పాక తెలిసింది వాళ్ళిద్దరూ విడిపోయారని. అప్పుడు అనిపించింది ఆ దేవుడు ఆది సార్ను నా కోసమే ఇక్కడికి పంపించారు అని. ఆరాధ్యకి పెళ్ళైందని తెలిసాక ఆయన పడిన నరకం అర్థమైంది. ఇక జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా తనని వదులుకోకూడదని డిసైడ్ అయ్యాను అని ప్రశాంతంగా పడుకున్న ఆదివైపు చూస్తూ, నేనంటే ఆయనకి అస్సలు ఇష్టం లేదు, అయినా పర్లేదు, ఆయనకి నా మీద ఇష్టం కలిగే వరకు వెయిట్ చేస్తాను, మహా మొండోడు అని ఏడుస్తూనే నవ్వి, కానీ ఆ మొండితనం వెనుక కారణం నేను అర్థం చేసుకోగలను. తిట్టినా పడతాను, కొట్టినా భరిస్తాను, బట్ చచ్చినా వదలను అంది ఆదిని ప్రేమగా చూస్తూ. ఆమె మాటలు విన్న ఉదయ్ నిశ్చింతగా ఊపిరి తీసుకుని ఆది తల నిమురుతూ, ఇంతగా ప్రేమించే అమ్మాయి వీడి లైఫ్లోకి రావడం వీడి అదృష్టం కృతి. నా మనసుకిప్పుడు హాయిగా ఉంది. నువ్వు ఖచ్చితంగా వాడి ప్రేమను గెలుస్తావు, నాకు ఆ నమ్మకం వచ్చింది. నీ ప్రేమతో వాడిలో తప్పక మార్పు వస్తుంది. అండ్ వన్స్ మార్పు వచ్చిందంటే వాడి ప్రేమకు నువ్వు ఫిదా అవ్వాల్సిందే, అంత బాగా చూసుకుంటాడు అన్నాడు సంతోషంగా నవ్వుతూ. కృతి కళ్ళనీళ్ళు తుడుచుకుని హాయిగా నవ్వింది. ఫ్రిడ్జ్లో బాటిల్ తీసి వాటర్ తాగు అని ఆమెకు అందించాడు ఉదయ్. వాటర్ తాగి పక్కన పెట్టి, ఇన్నాళ్ళు నా ప్రేమ విషయం ఆదిసరికి చెప్పలేక ఇంకెవరితో షేర్ చేసుకోలేక నాలో నేనే చాలా నలిగిపోయాను సార్. మీతో చెప్పుకున్నాక నా మనసుకి ఇప్పుడు హాయిగా ఉంది అంది అందంగా నవ్వుతూ. ఉదయ్ నవ్వుతూ చూశాడు. సార్ ఇక నేను వెళ్ళొస్తాను అని కృతి చైర్లో నుండి లేవగా, అదేంటి వాణ్ణి చూడాలని అంత ఆరాటంగా వచ్చి లేచే వరకు ఉండకుండా వెళ్తావా అని అడిగాడు. మీరు చెప్పారు కదా బాధలో ఉంటే పిల్వేసి పడుకోబెట్టాను అని. అసలే మూడాఫ్లో ఉన్న తను లేచేసరికి నేను కనిపిస్తే ఇంకా మూడాఫ్ అయిపోతారు. అందుకే కాసేపు ఆగి వస్తాను ఆయన్ని కూల్ చేయడానికి అంది నవ్వుతూ. అలాగే బాయ్ అన్నాడు ఉదయ్ నవ్వుతూ. బాయ్ సార్ అని ఉదయ్కి చెప్పి ఆదిని చూస్తూ వెళ్ళిపోయింది కృతి. వెళ్ళిపోతున్న తన వైపే చూస్తున్న ఉదయ్ ఆలోచనలు తన మరదల మీదకి మళ్ళాయి. నిన్ను చూస్తుంటే నా మరదలు గుర్తొస్తుంది కృతి. పిచ్చిది, తను కూడా నా మీద పిచ్చి ప్రేమ పెంచుకుంది. నన్ను ఊరికే చూడాలంటుంది. నేను వెళ్ళే పరిస్థితి లేదు. అలాగని దాన్ని రమ్మనలేదు. అందుకే దాంతో సరిగ్గా మాట్లాడలేదు. కానీ నిన్ను చూశాక అర్థమైంది అమ్మాయిలు ఎంత డీప్గా ఆలోచిస్తారో అని. తను కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. నా మీదే ఆశలు పెంచుకున్న దాన్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని గట్టిగా ఊపిరి తీసుకుని ఫోన్ తీసి మహిమకి కాల్ చేశాడు. ఫస్ట్ రింగ్కే లిఫ్ట్ చేసిన మహిమ, హలో బావా అంది వెలిగిపోతున్న మొహంతో. హా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? ఎప్పుడూ తను కాల్ చేస్తే ఉదయ్ మాట్లాడమే గాని తనంతట తానుగా ఉదయ్ ఏ రోజు కాల్ చేయలేదు. ఈరోజు కాల్ చేయడమే కాకుండా ఇంత కూల్గా మాట్లాడుతుంటే మహి మనసు ఆశ్చర్య ఆనందాలతో ఉప్పొంగిపోతుంది. బాగున్నాను బావా, నువ్వెలా ఉన్నావు అంది కళ్ళనీళ్ళతో. బాగున్నాను. ఎప్పుడొస్తున్నావు బావా? ఇదిగో ఇలా ఊరికే అడుగుతావని నీతో సరిగ్గా మాట్లాడింది. టైం పడుతుంది అన్నప్పుడు అర్థం చేసుకోవచ్చు కదే, మాటి మాటికి నన్నెందుకు ఇబ్బంది పెడతావు మార్ధవంగా చెప్పాడు ఉదయ్. సారీ సారీ, అయినా నా భయం నాకుంటుంది కదా బావా. కారణం చెప్పకుండా ఎక్కడో దూరంగా ఉంటున్నావు. వేరే అమ్మాయితో లివిన్లో ఉంటున్నావో లేదా పెళ్లి చేసుకున్నావో. ఏయ్ ఆపవే ఆపు, లివిన్ అంటే లివిన్, ఇన్ని అనుమానాలేంటి నీకు? నేను ఎవరితో లివిన్లో లేను, ఎవరిని పెళ్లి చేసుకోలేదు, నా లైఫ్లోనే ఏ అమ్మాయి లేదు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నిజంగానా అడిగింది అమాయకంగా. నిజమేనే బాబు, నాకు ఇష్టమైన లార్డ్ బాలాజీ మీద ఒట్టు. మహి మొహంలో కంగారు మాయమై పెదవులపై అందమైన నవ్వు విరిసింది. మళ్ళీ అంతలోనే ఏదో అనుమానంతో మోహన్లో భావాలు మారిపోయి, అంటే నీ లైఫ్లో నేను కూడా లేనా? నీకు నేనేం కానా? ఏడుపు మొహం పెట్టింది మహి. నీకలా అర్థమైందా అని తల కొట్టుకుని, నా లైఫ్లో నువ్వు లేకుండా ఎందుకుంటావే, నా చిట్టి మరదలివి కదా. ఉదయ్ మాటలకు నేను అడిగింది అలా కాదు బావా, నీకు నేనంటే ఇష్టమా కాదా అని. ఉదయ్ కొన్ని క్షణాల మౌనం తర్వాత చెప్పేదాకా వదిలిపెట్టలేదు మనసులో అనుకుని, ఇష్టం లేకుంటే నేనెందుకు ఫోన్ చేస్తానే అన్నాడు. నిజమా బావా? సంతోషంతో అరిచినట్టుగా అడిగింది. హా అని మాట్లాడబోయి ఆదికి మేలుకు రావడం గమనించి, నేను మళ్ళీ కాల్ చేస్తాను, నా గురించి నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు, బాయ్ అని ఫోన్ పెట్టేసి ఆది దగ్గరికి వెళ్ళాడు. కట్ చేశాడు అని మూతి ముడుచుకొని, అంటే బావకి నేనంటే ఇష్టం ఉన్నట్టేగా, ఆ మాట చెప్పడానికి అంత బెట్టెందుకు అని మురిసిపోతూ ఫోన్కి ముద్దు పెట్టి గుండెకు ఆనించుకుంది మహిమ. ఇంత మత్తుగా పడుకున్నానేంట్రా? తల నొక్కుకుంటూ అడిగాడు ఆది. నిన్న నైట్ సరిగ్గా నిద్రలేదు, అందులోనూ స్ట్రెస్ ఎక్కువ తీసుకున్నావు కదా, అందుకే మత్తుగా నిద్రపోయావు. కానీ పద త్వరగా ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేదు అని ఆదిని చేయి పట్టి లేపి, ఫ్రెష్ అవ్వగలవా, నేను చేయించనా అని అడిగాడు. ఐఎమ్ ఓకేరా, చేస్తాను అని టవల్ తీసుకుని ఆది వాష్రూమ్కి వెళ్ళగా అతని కోసం దోశలు ప్రిపేర్ చేయడానికి వెళ్ళాడు ఉదయ్. వైదేహి రెడీనా అంటూ గదిలోకి వచ్చాడు మహేంద్ర. నేను రెడీనే, మీరే ఇంకా రెడీ అవ్వలేదు అంది మిర్రర్లో నుండి అతన్ని చూస్తూ. నేను డ్రాప్ చేసి రావడమే కదా, ఇది సరిపోతుంది. వైదేహి అతని వైపు తిరిగి, డ్రాప్ చేసి రావడం కాదండి, మీరు నాతో పాటు వస్తున్నారు. భవానీ మరీ మరీ చెప్పింది. మీరు ఇక్కడ లేకపోతే వేరు, వచ్చారు కదా. పెళ్లి పనులు పెట్టుకొని కూడా నిన్న మన పార్టీకి వచ్చి వెళ్ళారు వాళ్ళు, ఇద్దరం వెళ్తే బాగుంటుంది గోముగా అడిగింది. సరే అని డ్రెస్ మార్చుకుని రెడీ అయ్యి వైదేహిని తీసుకుని పెళ్లికి వెళ్ళాడు మహేంద్ర. అల్మారాలో చిందర వందరైన బట్టలన్నీ ముందేసుకుని శ్రద్ధగా మడత పెడుతూ ఉన్న ఆరు డోర్ అలకిడికి తల తిప్పి చూసింది. హాయ్ మేడం అంటూ లోపలికొచ్చాడు అభి. ఈరోజు మధ్యాహ్నమే వచ్చేసారే, నన్ను మిస్ అయ్యారా అడిగింది నవ్వుతూ. అవును, చాలా మిస్ అయ్యా అని వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి మొహం తుడుచుకుని ఆరు ముందున్న బట్టలన్నీ పక్కకి జరిపి ఎదురుగా కూర్చున్నాడు. ఇవన్నీ మడత పెట్టి సర్దేసరికి ఎంత టైం పడుతుంది, పనమ్మాయితో చేపించచ్చు కదా అన్నాడు. ఏం కాదులేండి, మా అంటే గంట పడుతుంది, మధ్యలో బ్రేక్ తీసుకుని చేస్తా. ఈ మాత్రం పనులు కూడా చేయకపోతే మీ ఆరు బద్ధకంగా తయారవుతుంది అంది మడత పెట్టినవి పక్కన పెడుతూ. సరేలే అని అభి చైర్ తీసుకొని పైన లాకర్ తీస్తుంటే ఏమైంది అభి అని అడిగింది ఆరు. టెండర్ ఫైల్ మర్చిపోయారు, ఈరోజు కొటేషన్ ఇవ్వాలి అని లాకర్ ఓపెన్ చేసి ఫైల్ తీసుకుని కిందకి దిగాడు. ఓహో, అయితే మీరు మిస్ అయింది ఫైల్ అన్నమాట ఆరు మాటలకు నవ్వుతూ చూసి. నిన్ను రోజు మిస్ అవుతాను, కాకపోతే ఈరోజు నీతో పాటు దీన్ని కూడా మిస్ అయ్యా అన్నాడు అతని సమాధానానికి మురిసిపోతూ. ఈ మాటలతోనే మాయ చేసేస్తారు మీరు అంది చిన్నగా నవ్వుతూ. అలాగా అంటూ ఆమె దగ్గరగా అడుగులు వేసి ఆమె నుదుటిన పెదాలు ఆనించి, బాయ్, ఎక్కువసేపు కంటిన్యూగా కూర్చోకు అని చెప్పాడు ప్రేమగా చూస్తూ. అలాగే శ్రీవారు అని ఆరు బుద్ధిగా తలాడించగా బాయ్ చెప్పి ఫైల్ తీసుకుని వెళ్ళిపోయాడు అభి. ఆరు తనలో తానే నవ్వుకుంటూ బట్టలు ఫోల్డ్ చేయడంలో పడిపోయింది.
లంచ్ చేసి ఆది కోసం ఎగ్జైటింగ్గా ఎగురుకుంటూ ఫ్లాట్కి వచ్చిన కృతి డోర్ బయట గోడకు ఆనుకుని నిలబడి తన వైపే చూస్తున్న ఆదిని చూసి తడబడి టక్కున ఆగిపోయింది. ఆది చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తుంటే ఈ లుక్లో ఎప్పుడు మార్పు వస్తుందో ఏంటో అని మనసులో అనుకుంటూ హాయ్ సార్ అని పల్లకిలించింది. ఆది అలాగే సూటిగా చూస్తుంటే అలా చూస్తారేంటి, అయినా ఈ సీరియస్ ఫేస్ కూడా భలే క్యూట్గా అనిపిస్తుందేంటి, ప్రేమ ఎక్కువైతే అంతే అనుకుంటా అని అతని వైపే చూస్తూ మనసులో అనుకుని సారీ సార్ అని చెప్పి సారీ ఎందుకు అన్నట్టుగా ఆది క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుండగానే సో క్యూట్ అని అతని బుగ్గలు పట్టి లాగి నవ్వుతూ లోపలికి పరిగెత్తింది కృతి. ఆది తెల్లబోయి తన వైపు చూశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి ప్రేమను ఆది అర్థం చేసుకుంటాడా? ఆరుని మర్చిపోయి కృతితో ప్రేమలో పడతాడా? ఆరు అభిల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వైదేహికి మహి ఎదురు పడనున్నాడా? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.